ఎన్నికల సమయంలోన మీనాక్షి నాయుడు గారి ఇంట్లోనే తొంభై పర్సెంట్ నేను గెలిస్తే తొంభై పర్సెంట్ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారే అని అన్నారు. ఇప్పుడు అలా ఉందంటారా లేదా?
ఇక్కడ కూటమి ఎమ్మెల్యే అయితే నేను పది శాతం ఎమ్మెల్యే, ఆయన తొంభై శాతం ఎమ్మెల్యే.
అలా లేనందుకే కదా.
సార్ ఆయన ఎందుకు నాకే చెప్పాడు వినాయక నాకు అన్నా మరి ఎవరన్నా నీవే అంతా ఎమ్మెల్యే మీరే అని ఉంటాను నేనన్నా.
నేను ఎమ్మెల్యే పేరు నేను ఎమ్మెల్యే ఉండొచ్చాము, కానీ అధికారం మాత్రం అన్న దగ్గరే ఉంటది అనే విషయాన్ని మీరు నమ్మాలి. ఆయన ఎమ్మెల్యేగా ఉంటే మీకు అందరికీ ఏమేమి చేయగలుగుతారో, రేపు నేను ఎమ్మెల్యే అయినప్పటికి కూడా అన్న మీకు అవన్నీ చేస్తాడు అని మీరు నమ్మాలి. నేను ఎమ్మెల్యే అయినా సరే అధికారం ఇంట్లో ఉంటది, ఆయన మాట చెల్లుబాటు అవుతుంది, ఆయన మాట పోలీస్ స్టేషన్లో చెల్లుబాటు అవుతుంది, ఆయన మాట ఎంఆర్ఓ చెల్లుబాటు అవుతుంది, ఏ ఆఫీసర్ అన్నా ఇంటికి వచ్చి చెల్లుడు కొడతాడు, అవన్నీ జరుగుతాయి. అలా కాకుండా పొరపాటు జరిగితే జరగబోయే పరిణామాలు కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు అన్నకు అధికారం రావాలని కోరుకోండి. ఎమ్మెల్యే ఇక్కడ కూటమి ఎమ్మెల్యే అయితే నేను పది శాతం ఎమ్మెల్యే, ఆయన తొంభై శాతం ఎమ్మెల్యే.
ఉంటా నేనన్నా అంతా మీరన్నా. ఈరోజు మా పరిస్థితి ఏముంది? నా ఊరుదే స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఊర్లో తెలియకుండా చంద్రబాబు గుర్తింపించాడు నాకు. నీకు ఎక్కడ ఇచ్చాడో, నీకు బీజేపీ ఎట్లా గుర్తింపించారో, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారో, నాకు కూడా నాకు కూడా ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ మానవి దేవేంద్రప్ప గారు ఆయనకి అన్యాయం చేశాము. ఎంపీ నిలబెట్టి వల్లన్నాడు అతని. ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ నా కార్పొరేట్ చైర్మన్ ఫస్ట్ లిస్టులో నాకు కార్పొరేట్ చేయించారు సార్. నాకు చంద్రబాబుతో గుర్తింపు ఉంది, లోకేష్ గుర్తింపు ఉంది. మీరు నా ఊరిలోనే నా సమక్షం లేకుండా నేను ఇస్తే నీకు ఎవరుంటారు ఆ ఊర్లో ఫస్ట్ చూపేయండి. ఆయన నాకే చెప్పారు వినాయక నాకు అన్నా మరి ఎవరన్నా నీవే అంతా ఎమ్మెల్యే మీరే మరి ఉంటాను నేనన్నా ఉంటా నేనన్నా అంతా మీరన్నా. ఈరోజు మా పరిస్థితి ఏముంది? నా ఊరిదే స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఊర్లో తెలియకుండా చంద్రబాబు గుర్తింపించారు నాకు. నీకు ఎక్కడ ఇచ్చారో, నీకు బీజేపీ ఎట్లా గుర్తింపించారో, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారో, నాకు కూడా నాకు కూడా ఆ రోజు ఎమ్మెల్యే మానవ దేవేంద్రప్ప గారు ఆయనకి అన్యాయం చేశాము. ఎంపీ నిలబెట్టి వల్ల అతని ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ నా కార్పొరేట్ చైర్మన్ ఫస్ట్ లిస్టు నాకు కార్పొరేట్ చేయించారు సార్.